ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా ఉదయకాలపు శుభములండి. మరి ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానాలన్నిటి బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ కూడా ఆ వాగ్దానాలు చూసి ప్రార్థన చేసుకొని మరి మీ దినాన్ని ప్రారంభిస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరియు మీరు ఆ యొక్క వాగ్దానాలను బట్టి ఆదరించబడుతూ ధైర్యపరచబడుతున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ దినం కూడా దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుదువు? ఇక్కడ దేవుడు ఒక క్వశ్చన్ వేస్తున్నాడు. ఏమనంటే, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడుతున్నావు అంటున్నాడు. చాలాసార్లు మన జీవితంలో చాలా విషయాలను బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. మనుషులకు అయ్యో మేము ఇట్ట చేస్తే వాళ్ళు ఏమన్నా అంటారేమో, లేకపోతే ఇంకెవరన్నా మనకి చేతబడి చేస్తారేమో. నేను మొన్న ఒకసారి నేను విన్నాను, ఒక డాక్టర్ గారు ఆయన, ఆ డాక్టర్ వాళ్ళ వైఫ్ ఆయన్ని ఎంత భయపెడుతుందంటే మనకేదో చేస్తున్నారని అట్లా అని. సరే ఆవిడ అంటే మరి తను తక్కువ చదువుకున్నారేమో నాకు తెలియదు, కానీ ఇతను ఒక ఎంబీబీఎస్ డాక్టర్ అయి ఉండి తను వాటికి భయపడుతున్నారంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకు అని అంటే వా తను సైంటిఫిక్ సైన్స్ పరంగానే ఉంటారు కదా, జనరల్గా ఈ సైన్స్ నమ్మేవాళ్ళు ఈ వీటిని నమ్మరు కదా అనేసి కొంచెం ఆశ్చర్యం వేసింది నాకు. అయితే ఇలాంటి పిరికిలో చాలామంది చిక్కుకొని ఉంటారు. ఏమైద్దో, నిమ్మకాయ తొక్కేసి వచ్చినా ఏమైద్దో, లేకపోతే ఇంకేదో అయింది దానివల్ల నాకేమైద్దో, ఏం ప్రమాదమో, లేకపోతే అతనికి ఎవరికో మనం ఏదో చేసినామనో, లేకపోతే ఇంకేదో గొడవ అయిందనో మమ్మల్ని ఏం చేస్తారో అని భయపడతారంట. మనం భయపడే వాళ్ళు, అందుకే భయపడే వాళ్ళతో దేవుడు అంటా ఉన్నాడు, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? తృణమాత్రుడగు నరుడు, తృణం అంటే చిన్న, అలాంటి నరునికి నువ్వెందుకు భయపడుతున్నావు? సర్వశక్తిమంతుడమైన దేవుడను నేను, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని దేవుడు మాట్లాడతాడు. అట్లాంటి దేవునికి భయపడాలి. కానీ మనం ఏం చేస్తాం, దేవునికి భయపడం కానీ మనుషులకి ఎక్కువ భయపడతాం అన్నమాట. అయితే ఇక్కడ మనము పదకొండవ వచనం చదివితే చాలా బాగా అర్థమవుతుంది మనకి. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు.
నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను అంటున్నాడు. అయితే ఈ సీయోను అని అంటే ఎవరంటే ఇస్రాయేలీలు. వాస్తవానికి ఇస్రాయేలీలు పన్నెండు గోత్రములు. పన్నెండు గోత్రాలలో ఉన్నటువంటి ఇస్రాయేలీలను ముగ్గురు రాజులు మొదటగా పరిపాలించారు. సౌలు రాజు, దావీదు రాజు మరియు సొలొమోను రాజు. ఈ సొలొమోను రాజు పీరియడ్ వచ్చేసరికి సొలొమోను ఫస్ట్ దేవుని జ్ఞానము చేత నింపబడతాడు. దేవుని చేత అతను అభిషేకించబడ్డటువంటి మంచి గొప్ప జ్ఞానము చేత నింపబడ్డటువంటి వ్యక్తి. ఈయన తన అవసాన దశలో అంటే తన వృద్ధాప్యమందు తను ఎంతగా అంటే భయంకరమైన స్థితికి దిగజారిపోతాడు. ఆయన దేవుణ్ణి అనుసరించక తన మనసును త్రిప్పేసుకుంటాడు అన్య దేవతల వైపు. అప్పుడు దేవుడు ఆయన యొక్క రాజ్యమును, ఆయన చేసినటువంటి ఆ యొక్క పనికి మాలిన పరిస్థితులన్నింటిని బట్టి రెహబాము కాలంలో, అంటే సొలొమోను యొక్క కుమారుడు రెహబాము, రెహబాము కాల కాలంకి వచ్చేసరికి యెరోబాము అనే అనే అటువంటి వ్యక్తి ఈ యొక్క స సొలొమోను రాజును ఫస్ట్ నుండే వ్యతిరేకిస్తుంటాడు. కానీ సొలొమోను చాలా అధికారం చేత, పవర్ చేత ఉన్నాడు కాబట్టి ఇతను వెళ్ళి వేరే చోట దాక్కుంటాడు. ఈ సొలొమోను ఎప్పుడైతే చనిపోతాడో వెంటనే రెహబాము కాలంకి వచ్చేసరికి యెరోబాము ఏం చేస్తాడంటే ఇశ్రాయేలీల పది గోత్రాలని ఆయన సపరేట్ చేసుకుంటాడు. ఆయన రాజుగా ప్రకటించుకుంటారు. పది గోత్రాల వ్యక్తులను తన వైపు తిప్పుకుంటాడు అనమాట. అయిన తర్వాత ఏమవుతుందంటే ఈ రెహబాము ఉన్నాడు కదా, ఈ రెహబాముకి యూదులు, యూదా యూదా వంశస్థులు మరియు బెన్యామీన్ వంశస్థులు, ఈ ఇద్దరు వంశస్థులు కలిసి యూదులుగా ఏర్పడతారు. ఇస్రాయేలీలేమో పది గోత్రములు, యూదులు రెండు గోత్రములు, మొత్తము పన్నెండు గోత్రాలు. అయితే ఈ ఈ యొక్క యూదులకేమో రెహబాము రాజు అవుతాడు, ఇస్రాయేలీలకేమో యెరోబాము రాజు అవుతాడు. ఈ యెరోబాము ఏం చేస్తాడంటే చాలా భయంకరమైన పాపము చేయడానికి ఈ యొక్క అన్యుల సంస్కృతిని అంతా తీసుకొచ్చి ఇస్రాయేలీలను హేయమైన పాపము చేయడానికి కారకుడు అవుతాడనమాట. అప్పటి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే హెచ్చరిస్తూనే ఉంటాడు, హెచ్చరిస్తూనే ఉంటాడు. ఎంతోమంది ప్రవక్తలను పంపిస్తారు. కానీ ఇస్రాయేలీలు అస్సలు వాళ్ళ పాపం విషయంలో అస్సలు కూడా దేవుని వైపు తిరగారనమాట. చాలా ఘోరంగా వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తారు. అలాంటి సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని అష్షూరీయుల చేతికి అప్పచెప్తాడు. ఈ అష్షూరు వాళ్ళు చాలా భయంకరస్తులు అనమాట. వాళ్ళు ఎంతో ఘోరంగా వీళ్ళని హింసిస్తారు, రకరకాలుగా వాళ్ళని బాధ పెడతారనమాట. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళు తిరిగి దేవుని జ్ఞాపకం చేసుకొని, అయ్యా మేము ఇంత భయంకరమైన పరిస్థితులలో ఉన్నాము, మమ్మల్ని దయచేసి విడిపించు అని వాళ్ళు మొరపెట్టిన మొరను విని దేవుడు ఏం చెప్తున్నాడంటే, యెషయా కాలానికి వచ్చేసరికి వాళ్ళకి ఈ ప్రవచనం నెత్తి చెప్పు అని చెప్పి దేవుడు యెషయాకు కలిగించినటువంటి ప్రత్యక్షత ఇది. ఆ ప్రత్యక్షతలోనే అంటున్నాడు ఏమని, నేను నేనే, ముఖ్యంగా ఆయన విమోచిస్తా అంటున్నాడు ఇక్కడ. ఏమంట, యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. సీయోను అనే ప్రదేశానికి మళ్ళీ ఏం చేస్తారంటే తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత నిత్య సంతోషం వాళ్ళ తలల మీద ఉండును. నిజంగా సంతోషం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈ రోజులలో చూస్తే ఎక్కడైనా సంతోషం వెతుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. కానీ నిత్యమైన సంతోషము వాళ్ళ తలల మీద ఉంటుందంట. మళ్ళీ అంటున్నారు, వారు సంతోష ఆనందం గల వారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. దుఃఖము నిట్టూర్పు తొలగిపోవాలంట అది కేవలము దేవుని వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే అంటున్నాడు, నేను నేనే మిమ్మల్ని ఓదారుస్తాను, మీరు వచ్చి నన్ను బ్రతిమలాడడంను బట్టి కాదు, నాకు నేనుగా మిమ్మల్ని మిమ్మల్ని నేను ఓదారుస్తా అంటాడు. ఎంత మంచి దేవుడు అండి ఆయన, కృపామయుడు, ప్రేమామయుడైనటువంటి దేవుడు. చాలాసార్లు మనం ఆయనకు వ్యతిరేకంగా పాపం చేసి తప్పిపోతున్నప్పటికీ ఎన్నోసార్లు మనము ఆయనకి ఇష్టం లేని కార్యాలను మన మనస్సాక్షికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నప్పటికీ ఆయన అంటున్నాడు, నేను నేనే. బాధల్లో ఉండి నువ్వు ప్రార్థన చేయకున్నా సరే, చాలామంది జీవితాల్లో బాధ వచ్చినప్పుడు ప్రార్థన చేస్తారు, కొంతమంది ప్రార్థన చేయరు సరిగదా, దేవుడి మీదనే ఏమంటారంటే దేవుడు మాకు ఇట్లా చేసిండు అట్లా చేసిండు అని చాలా కోపాన్ని వ్యక్తం చేస్తాడు. అట్లాంటి వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు చేసిన పాపముల చేత కిందికి వస్తే చాలా ఉంటుంది, నువ్వు చేసిన పాపముల చేత నువ్వు చాలా విసిగించినావు నువ్వు నన్ను, కానీ నేను నేనే నీ నా చిత్తానుసారంగా నీ తప్పులన్నిటిని కూడా, నీ యొక్క పాపములన్నింటినీ కూడా కడిగేస్తా అంటాడు. ఆయన ప్రేమగల దేవుడు అంటే. ఆయన ఎందుకు అంతగా చేస్తా అంటుండంటే ఆయనే సృష్టికర్త కాబట్టి, నిన్ను సృష్టించింది ఆయనే కాబట్టి ఆయన్ని నిన్నేం చేస్తా అంటున్నాడు, ఆ పాపములన్నిటి విషయంలో కూడా ఆయన ప్రాయచిత్తం చేస్తా అంటున్నాడు. ఆ ప్రాయచిత్తం ఎట్లో తెలుసా? ఆయనే ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చి మానవ రూపం ఎత్తి ఆయన ఏం చేసిండు, సిలువలో మన కోసం, నిజానికి మనల్ని ఒక్కొక్క వ్యక్తిని సిలువేయాల, కానీ ఆ సిలువలో మనందరి పాపం కోసం ఆయన ఒకేసారి బలియాగం అయిపోయిందండి. బలి అయినటువంటి ఆ దేవుడు మహోన్నతుడని ఆయన సమాధి చేయబడి పాతిపెట్టబడి సమాధి చేయబడిన తర్వాత తిరిగి మూడో దినమున లేచి నలభై దినములు అనేకులకు కనబడి తర్వాత ఆయన ప- పరలోకానికి ఎక్కిపోయిండు. ఎక్కిపోయినటువంటి దేవుడు అంటున్నాడు, కలవరపడకుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు గలవు అంటాడు. నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్తాడు ఆయన. కాబట్టి క్రైస్తవులమైనటువంటి మనము, లేకపోతే వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డ, నీకు ఒకవేళ దేవుడి గురించి తెలియకపోయినా సరే ఇది సత్యం. ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనల్ని ఆయనతో పాటు తీసుకొని వెళ్తాడు. మేఘంల మీద ఆయనతో పాటు మనల్ని తీసుకొని వెళ్ళే దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, మనుషులను చూసి భయపడదు, ఎవరు ఏమో చేస్తారని భయపడకు, దేని గురించి నువ్వు చింతపడకు, నేను నేనే కదా మిమ్మల్ని ఓదారుస్తాను. ఈరోజు భయంకరమైన వేదనలు ఉన్నావేమో నువ్వు. కొన్నిసార్లు ఎట్లుంటుందంటే అండి, ఎంతమంది వచ్చి మనకి ఆ బాధ విషయంలో ఎంత ఓదార్చినా సరే అండి, ఆ ఓదార్పు పొందుకోలేము. కొన్నిసార్లు మనకు ప్రియమైన వాళ్ళు చనిపోయినారు అనుకోండి, ఎంత దుఃఖకరం అండి. లేకపోతే మన స్నేహితులు మనల్ని మోసం చేసిండ్రు అనుకోండి, అదెంత బాధాకరం అండి. మనం నమ్మినోళ్ళు మనల్ని వెన్నుపోటు పొడిస్తే ఎంత బాధాకరం అంటే అసలు అది ఎవరికి చెప్పుకోలేము కొన్నిసార్లు. అలాంటి సిచ్యువేషన్స్లలో ఎంత బాధపడుతూ కుమిలి కుమిలి ఏడుస్తాం. వీళ్ళే నాకు సర్వస్వం అనుకున్న వాళ్ళు చేయి విడిచి మనల్ని కాదంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే, కొన్నిసార్లు వీళ్ళు నన్ను చాలా ప్రేమిస్తున్నారు అనుకునే వాళ్ళు మనల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు, చాలా ఈ రోజులల్లో ఏంటంటే ఒకప్పుడు ఉత్తరాలు రాసుకునే వాళ్ళు, లేకపోతే ఇంకేదో సంథింగ్. ఈ రోజులల్లో ఏందండి, తమ అందరూ వాట్సాప్ల ద్వారా మెసేజ్లు పంపిస్తూ ఉంటారు. ఆ వాట్సాప్ మెసేజెస్ చూస్తారు కానీ ఆన్సర్ చేయరు. అలాంటప్పుడు ఎంత బాధ కలుగుతుంది. కష్టంలో ఉన్నప్పుడు పది రూపాయలు ఇవ్వమని మనం బతిమలాడినప్పుడు ఇవ్వకపోతే ఎంత బాధగా ఉంటుంది. రోగులమై ఉన్నప్పుడు మనల్ని ఎవరు చూడడానికి రాకపోతే ఎంత బాధగా ఉంటుంది. అందుకే అంటున్నాడు ఆయన, ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన ప్రేమ అగాపే ప్రేమ. మరి ఈరోజు ఫిబ్రవరి ఫోర్టీన్ అంటే మీకేం నేను కొత్తగా చెప్పనవసరం లేదనుకుంటాను. ప్రేమికుల దినోత్సవం అని అందరూ ఇది స్థిరమైన ప్రేమ అనుకుంటాం. కానీ ధరలోని ప్రేమలన్నీ కరిగిపోయేటియే. స్థిరమైన ప్రేమ క్రీస్తు యేసు ప్రేమ మాత్రమే. ఆ ప్రేమ అగాపే ప్రేమ, అది షరతులు లేనిది, ఎల్లలు లేని ప్రేమ. అందుకే ఆయన అంటున్నాడు, ఆయన నేను నేనే ఓదారుస్తా. మనమే మనం మనం అర్హులమని కాదు, ఆయన ప్రేమను బట్టి ఓదారుస్తాడంట. నిజంగా ఆయన యొక్క బాహువులో మనకి, ఆయన యొక్క కౌగిల్లో మనకి నిజమైన ఆదరణ. అదే మత్తయి సువార్తలో కూడా అంటాడు, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు అంటాడు. మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చే వాళ్ళు రావాలని చాలా కోరుకుంటామండి. ప్రతి వ్యక్తి కూడా దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడితే బాగుంటు. ఎంత వ్యసనాలకు బానిసలు అవుతారంటే కొందరు ఆ తట్టుకోలేక, మరికొందరు అసలు తను చ తనునే చాలించి వెళ్ళిపోతారు, నన్ను ఎవరు కేర్ చేయట్లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో దేవునితో మాట్లాడుతున్నాడు. ఆయన నిజ ప్రేమికుడు, నిన్ను ఆ అంతం వరకు ప్రేమిస్తూనే ఉంటాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన అంటున్నాడు, నేను నేనే నిన్ను ఓదారుస్తాను, నీకు సంతోషం అనుగ్రహిస్తాను, నిన్ను విమోచిస్తాను, విడిపిస్తా అంటున్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఆయన నిన్ను విడిపించే దేవుడు. దుఃఖమును నిట్టూర్పును తొలగిపోయినాయి అంటున్నాడు. అంతే, నువ్వు నమ్మి దేవుణ్ణి స్తుతించు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అట్టి కృపచేత దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ జీవం గల దేవా, దయగలిగిన మా రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. ఈ యొక్క దినాన ప్రభువా, నీ పాదసన్నిధిలో చేరి నీ నామాన్ని ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రం. అయ్యా నా తండ్రి, మరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్ల గుండా వెళ్తున్నప్పుడు, అయ్యా ప్రేమ లేక వెలితి చేత బాధపడుతున్నప్పుడు, నిజమైన ప్రేమ కోసం వెతుకులాడుతున్నప్పుడు ప్రభువా, నువ్వు మాట్లాడుతున్న ఎంతో మంచి మాటలు, ఎంతో మంది ప్రభువా ఎన్ని ఉన్నా ప్రభువా వాళ్ళకి నాయన సంతోషం లేక ఏడుస్తూ ఉన్నారు, సమాధానం లేక బాధపడుతున్నారు ప్రభువా. అటు బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఓదార్చమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే సమస్యల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా, శ్రమల గుండా వెళ్తున్నారో ప్రభా, వారందరినీ ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను. వారికి దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవటకు, సంతోషము వారి తలల మీద ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది అయితే ఈ వీక్షిస్తూ ఉన్నారో ప్రభా, మా వ్యూవర్స్ అందరినీ కూడా దీవించండి అయ్యా. అదేవిధంగా నాయన సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. నీ కృపకు సాక్షులుగా మా అందరినీ ఉంచుమని నీ పాద సన్నిధిలో ప్రాధేయపడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో ఆనంద సంతోషాలను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.